అచ్చం ఎగ్ కర్రీలా అనిపించే ఈ punugulacurry చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా ఎగ్ కర్రీ కంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే చిటికెడు పసుపు వేసి కలుపుకొని ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇది మొత్తం వేగిన తర్వాత ఇందులోనే మనం రుచికి సరిపడా అంటే మన టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అందులో మనం ఒక్కొక్కటిగా పెసర పునుగులను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని పెసర పునుగులు మొత్తం గ్రేవీలో కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ కర్రీని మనం పులుసు వేసి చేస్తాం కాబట్టి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కానీ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోనే మనం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర పొడి వేసిన తర్వాత కర్రీ కర్రీని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇందులోనే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎగ్ కర్రీ కంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసింది.